100 కాన్స్టిట్యున్సీలు తిరిగి ప్రతి ఒక్కరు కార్యకర్తలు ఎట్లున్నారు, ఏం కథ అనేది ఆయనకు తెలుసు. ఎక్కడ ప్రతి కాన్స్టిట్యున్సీలు ఎవరెవరు పనిచేసేది మొత్తం. అదే రకంగా ఆయన చేసేటువంటి హార్డ్ వర్క్ లోనే ఇంత మెజారిటీ వచ్చిందని కూడా మనం తప్పకుండా మాత్రం ఒక మాట చెప్పదలుచుకున్నాను. రేపు మహానాడులో లోకేష్ బాబు గారిని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా చేయాలని నేను
నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, అందరూ కూడా మీరు ఖచ్చితంగా ఇంటింటికి వెళ్ళండి. ఆ ఇంట్లో ఉండే సమస్యను మీరు తీసుకోండి, మీరు ప్రయత్నం చేయండి ముందు, మీతో కానప్పుడు. సో ఈ పని చేయకపోతే అంటే మనం చేసి గతంలో ఇందాక తీర్థమ్మ గారు చెప్పినట్టు ఎన్నో మంచి పనులు చేశాం. వందల వేల కోట్ల నియోజకవర్గాన్ని తీసుకొచ్చాను నేను, 1700 కోట్లు తీసుకొచ్చాను నా నియోజకవర్గానికి అభివృద్ధికి, అయినా ఓడిపోయాను.
ఆ కమిటీ తీర్మానాలన్నీ కూడా ఖచ్చితంగా కూడా పార్టీకి తీసుకెళ్లి రాష్ట్ర పార్టీలో చర్చలు పెట్టి వాటన్ని కూడా జిల్లా పార్టీలు తీర్మానం చేస్తామని, ముఖ్యంగా ఇక్కడ మనకు గోర్కలు సంబంధించి అదేవిధంగా గుండ్రేవుల వేరు అన్ని కూడా ఉండేటువంటి ప్రతి ఒక్క ప్రాజెక్టులో ఏ విధంగా తీసుకెళ్ళ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం. అదేవిధంగా 25,000 మెట్రిక్ టన్నుల జొన్నలు కూడా కొనడం జరిగింది. ఇక్కడ ఇంకొక 5,000 ఉన్నాయి, ఇక్కడ డైరెక్టర్ ఉన్నాడు, వాటిని కూడా కొనేస్తాం అందరికీ. జరుపుకుంటున్నటువంటి మహానాడు కార్యక్రమానికి చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారికి, పార్లమెంటు సభ్యురాలు శబరమ్మ గారికి, అదేవిధంగా శాసనసభ్యులు వేదిక మీద ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులైనటువంటి ఏరాసు ప్రతాప్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన పార్టీకి నాకు సాటి సమానమైనటువంటి ప్రతి నాయకుడికి, వేదిక మీద ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. పెద్దలందరూ చాలా విషయాలు మాట్లాడినారు. అనేకమైనటువంటి జిల్లాలో ఉన్న సమస్యలు, పార్టీ గురించి, నాడు ఎన్టీ రామారావు స్థాపించినటువంటి పార్టీ దశాబ్దాల కాలంగా ఎన్నో మినీ మహానాడులు చేసుకున్నాము, మహానాడులు జరుపుకున్నాము, నియోజకవర్గంలో మహానాడులు జరుపుకున్నాము. ప్రతి మహానాడుకు ఒక విశిష్టత ఉంటుంది. ఆ విశిష్టత ఆ మహానాడుకు ఇప్పుడు ఎన్టీ రామారావు స్థాపించినటువంటి ఈ యొక్క పార్టీ ఆ యొక్క నాయకుడిని స్మరించుకుంటూ ఈరోజు రేపు కడపలో జరగబోయేటువంటి నాయ యొక్క మహానాడు గురించి ఈరోజు అందరూ కూడా తెలియజేశారు. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు అరాచకంతో మొదలు పెడితే, నేడు తెలుగుదేశం పార్టీ అభివృద్ధితో మొదలు పెడుతుంది. ఆ రోజు అరాచక పాలన, ఈ రోజు అభివృద్ధి పాలన, సంక్షేమం పాలన. ఆర్థికంగా మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఇందుకు మనకి ఈరోజు రాష్ట్రంలో 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నాడు మన నాయకుడు ఎన్టీ యొక్క చంద్రబాబు నాయుడు గారు అక్కడ జరిగినటువంటి 5 సంవత్సరాలలో ఎంతో మంది కార్యకర్తలు అందరి త్యాగాల వల్ల వచ్చిందని చెప్పి ఈరోజు గర్వంగా చెప్తా ఉన్న మీ అందరి త్యాగాలు, వేదిక మీద ఉన్న నాయకులు, ఈ యొక్క ఎన్డీఏ కూటమి అందరి త్యాగాల వల్లనే ఈరోజు మనము అత్యధిక మెజార్టీలో పరిపాలన కానీ ఈరోజు మెజార్టీ కూటమికి 164 సీట్లు వచ్చాయంటే అది సామాన్యమైన విషయం కాదని కూడా తెలియజేస్తా ఉన్నాను. మన ముఖ్యమంత్రి గారు చూస్తా ఉన్నాము, రాత్రి పౌరులు కష్టపడతా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఆ రోజు ఎప్పుడూ జరగని అంత వయసు ఉన్నటువంటి నాయకుడు, అవినీతి లేని నాయకుడు, ఒక్క మచ్చ లేని నాయకుడిని ఆ రోజు నంద్యాల పట్టణంలో మన కళ్ళ ఎదురుగానే తీసుకున్నప్పుడు గుండె నిబ్బరం చేసుకొని ఎంతో బాధపడి మేమందరం కూడా విశాలవదనంతో ఉంటే భయపడకండి, మీరు న్యాయం గెలుస్తుందని చెప్పిన నాయకుడు నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మన కళ్ళ ముందరనే తీసుకెళ్లాడు. అంతకు ముందు రోజు రాత్రి బనగానపల్లిలో నువ్వు అక్కడ రాత్రి నువ్వు ఉన్నాడు. మా కళ్ళ ముందర పోతే కళ్ళు బరువెక్కి, యొక్క హృదయం అంతా కూడా బరువెక్కి కళ్ళంట నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే ఆ వయసులో ఆ నాయకుడు తీసుకొని ఆ రాత్రి పెట్టిన హింస. దాదాపుగా 12 గంటలప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది నాయకులు ఉన్నాం. అక్కడే 12:30 నుంచే ఇబ్బందులు పెడతా ఉన్నారు. మంచి నిద్రలో ఉన్నాడని అలసిపోయి దయచేసి 5:30 గంటల వరకు ఉండండి అంటే కూడా సమయం ఇవ్వకపోతే చాలా మంది తిరగబడ్డాము. తిరగబడితే అప్పుడు 5:30 గంటలకు తీసుకున్నప్పుడు మమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్లి ఎక్కడో ఆత్మకూరు ఫారెస్ట్ పడేసి ఆయన తీసుకెళ్లడం జరిగింది. ఎన్నో కష్టాలు. మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఆ రోజు కుప్పంలో మొదలుపెట్టినప్పుడు తిరుపతి నుంచి పోయి బయలుదేరినప్పుడు నేను చూశాను, ఆయనతో పాటు రమ్మంటే వెళ్ళాను. ఆ రోజు ఆయన మౌనాన్ని చూసి కొద్దిగా బాధ వేసింది. ఎందుకంటే ఆ మౌనం వెనక భయంకరమైనటువంటి ఒక భయముగా ఆందోళన, మాకు ఆందోళన చెందుతా ఉన్నాం, ఈ దుర్మార్గులు ఏం చేస్తారో ఏమో అని చెప్పి మొదలుపెట్టి అక్కడికి పోయేటప్పటికే ట్రాఫిక్ అంచెలు పెట్టారు. చెప్పాను, నేను కూడా అదే వెహికల్ ఉన్నాం, బాబు భయపడదు, ప్రాణాలు పోయినా మీ వెంట ఉంటాం, మేము నీతో పాటు నడుస్తాం, నీ అడుగులు అడుగులేస్తాం, వెనక్కు తగ్గేదే ఉండదు, భయపడకండి అని చెప్పి ఆ రోజు మొదలు పెట్టిన ప్రయాణము అడుగులు అడుగులు వేసుకుని వస్తే పలమనేరు దాటేటప్పటికే అక్కడ నుంచి మైకులు కట్ చేశారు, స్టోర్లు లాక్కున్నారు, ఇబ్బందులు పెట్టారు, కార్యకర్తలు రానివ్వలేదు, రోడ్ల మీద మీటింగ్లు పెట్టలేదు. ఆఖరికి ఎక్కడో పొలాలలో మనం ఎంత కూడా పొలాలలో మీటింగ్లు పెట్టుకుని అడుగడుగు అడుగడుగు వేసుకుని జిల్లా జిల్లాకు లోకేష్ బాబు గారి యాత్ర ఒక ప్రభంజనంలా మాదిరిగా మారితే ప్రతి అడుగులో లక్షలాదిగా మీరందరూ కూడా కార్యకర్తలు ఎండను సైతం లెక్క చేయగా మండు టెండలో కూడా నీ వెంట మేమున్నామని చెప్పి నడిచినటువంటి మీ కార్యకర్తల ఉత్సాహమే, ఈ నాయకుల ఉత్సాహమే ఆ రోజు యువగళం పాదయాత్ర. ఈ రోజు ఒక్కటే అభివృద్ధి గురించి మాట్లాడుతా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు సవాల్ చేస్తా ఉన్నా, మీ అభివృద్ధికి, మీ అరాచకాలకు, ఈ రోజు జరుగుతున్నటువంటి పరిపాలనకు ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. రండి, ఎక్కడైనా డిబేట్ పెట్టుకుంటాం. మీరు అరాచకాలు చేస్తున్నారు, మేము అభివృద్ధి కోసం తాపత్రయపడతా ఉన్నాం. మీరు అరెస్టుల కోసం చూశారు, మేము అభివృద్ధి గురించి ఆలోచన చేస్తా ఉన్నాం. ఈరోజు రాజధాని లేని నగరం, నాడు రాజధానికి పొలాలు ఇచ్చినటువంటి యొక్క రైతులను ఎంత గోడాడించారో, ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీకు అందరికీ తెలుసు. ఆ రైతులను కూడా ఆఖరికి దేవుళ్ళ దగ్గరికి వెళితే ఆడవారిని కూడా చూడకుండా ఆ రోజు హింసలు పెట్టిన పాపమే మీకు ఈరోజు 151 స్థానాలకు మీకు లాస్ట్కు 5 పోయింది, 11 మిగిలినాయని కూడా చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేశారు ఆ రోజు. ఈ రోజు ప్రతి వ్యవస్థను కూడా మళ్ళీ మనం గాడిలో పెడతా ఉన్నాడు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారిని కూడా తెలియజేస్తా ఉన్నాము. పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు, రాజధాని లేని నగరాన్ని చేశారు, అదేవిధంగా పోలవరాన్ని పక్కకు పెట్టారు. ప్రతిదాన్ని కూడా చేస్తే ఈ రోజు మనం మళ్ళీ వాటిని గాడిలో పెట్టి ఏ ఒక్క ఊరిలో కూడా ఒక సీసీ రోడ్డు వేసిన పాపాన పోలేదు. మళ్ళీ ఈ రోజు రాష్ట్రంలో కానీ రహదారులు కానీ పంచాయతీ రోడ్లు కానీ పరిగెత్తుతున్నాయని చెప్పి చెప్పుతున్నా ఉన్నాను. అదేవిధంగా ఆ రోజు మద్యం గురించి ఈ రోజు వారి సాక్షి కరపత్రిక చెప్తా ఉంది.
ఎక్కడ చూసినా తప్పుడు కేసులు అంటున్నారు. తప్పుడు చేసే అలవాట్లు, తప్పుడు కేసులు పెట్టే అలవాట్లు మీకున్నాయి కాబట్టి ఆ విధంగా మాట్లాడుతున్నారని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మద్యం కేసులో ఒక ఐఏఎస్ ఆఫీసర్లు ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు పోతా ఉన్నారు జైలుకు. ఏ రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడ కూడా మన చరిత్రలో లేకపోతే గతంలో కాంగ్రెస్ పార్టీలో వారి నాన్నకు ఈయన చెప్పినటువంటి సూచనలతో పోతే ఇప్పుడు మళ్ళీ అధికారులు కూడా జైళ్ళలో కూర్చునే పరిస్థితికి తీసుకొచ్చి మద్యం సిండికేట్ను పెట్టి మద్య ప్రజల పేద ప్రజల మానపాలతో వారి ఆరోగ్యాలతో కూడా చెలగాటమాడినటువంటి వైఎస్ఆర్ పార్టీ. ఈ రోజు చెప్తా ఉన్నాం, ఆ రోజు మద్యాన్ని అమ్మమని చెప్పాడు, విడతల వారీగా నిబంధనలు పెట్టి ఆ రోజు మద్యాన్ని నిషేధిస్తానన్నాడు. ఈ రోజు మద్యంను నిషేధించిన తర్వాతనే ఓట్లు అడుగుతాననేటువంటి ఈ పెద్ద మనిషి మళ్ళీ ఆ రోజు నిషేధించకుండా మద్యం మీద 26,000 కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి ప్రజలకు భారంగా పెట్టినటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులకు మాట్లాడే అర్హత కానీ మన పార్టీని మనకు విమర్శించే కానీ కూడా లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మన సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నింటినీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తా ఉంది. ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తా ఉన్నాం. ఇప్పుడిప్పుడే మన ఆదాయ వనరులు పెరుగుతూ ఉన్నాయి. మనం ఏవైతే చెప్పామో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నాయో ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు కానీ, అదేవిధంగా ఉచిత సిలిండర్లు కానీ, రేపు ఆగస్టు 15వ తేదీన ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, సూపర్ 6 పథకాలలో భాగమైనటువంటి తల్లికి వందనం అన్ని కూడా త్వరలోనే 2-3 నెలల్లో ఇవ్వబోతున్నామని చెప్పి, ఎందుకంటే చాలా మంది కూడా అన్న అవి తొందరగా ఇస్తే బాగుంటాయని దయచేసి అర్థం చేసుకుంటున్నారు ప్రజలు కూడా. మనం కాదు ప్రజలకు కూడా తెలుసు ఆర్థిక ఇబ్బందులు ఉంది రాష్ట్రం ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వకుండా పోదు, చంద్రబాబు గారు అన్నటువంటి ఖచ్చితంగా కూడా చేస్తారని ప్రజల దగ్గరికి మనం తీసుకుపోయి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పదవుల గురించి ఎన్నో పదవులు ఉన్నాయి. ఇందుకే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, రొటేషన్ లో ఇప్పుడు 2 సంవత్సరాలకు ఎవరైతే పదవులు ఉన్నాయో వాళ్ళకి అయిపోయిన తర్వాత రొటేషన్ పద్ధతిలో చేసిన ప్రతి కార్యకర్తకు కొద్దిగా లేట్ అయినా కానీ కూడా చాలా మందికి అవకాశాలు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా అందరికీ సమన్యాయం జరుగుతుందని కూడా మీకందరికీ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. పార్టీ పరిస్థితులు, పార్టీలు తీసుకోవలసిన కార్యకర్తలు తీసుకోవాల్సిన అనేక విషయాలు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు చెప్పారు చాలా వివరంగా.
చాలా విలువైన పాయింట్లు ఆయన చెప్పినటువంటి రాజశేఖర రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి కార్యకర్త మీరు ఆలోచన చేయాలి. మీరు ఫీల్డ్లో ఉంటారు, మీరు కింద గ్రామాలలో ఉంటారు, మీరు ఇచ్చిన సూచనలు, మీరు చెప్పినటువంటి ఆధారం మీదనే శాసనసభ్యులం కానీ మంత్రులం కానీ మేమందరం కూడా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా కమిటీలు కూడా తొందరగా వేయాలి. మీరు ఇచ్చినటువంటి కమిటీల ఆధారంగానే మళ్ళీ అందరికీ కూడా పదవులు దక్కుతాయని కూడా తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా R&B శాఖ గురించి నా మీద ఎంతో నమ్మకంతో పెట్టారు, ఒక ఉన్నతమైన పదవి ఇచ్చారు. రాష్ట్రంలో 2-3 స్థానాలలో ఉన్నటువంటి పదవిని నాకు ఇచ్చినందుకు ఈ సభ ద్వారా, నా నియోజక ప్రజల ద్వారా, నీ యొక్క జిల్లా ప్రజల ద్వారా చంద్రబాబు గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ వారికి ఈ యొక్క ప్రజల తరపు నుంచి, నా వారి తరపు నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. లోకేష్ బాబు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో ఎక్కడికైనా పోవాలంటే తల దించుకొని ఎక్కడికైనా పోతే మనకి ఎక్కడ కింద పడతామో కూడా తెలియని పరిస్థితి. అటువంటిది చాలా వరకు ఇప్పటికే R&B ద్వారా జరిగినటువంటి రోడ్లలో పార్ట్ హోల్స్ కూడా ముఖ్యంగా నా జిల్లాకు చాలా మంది కూడా మా ఫ్రెండ్స్ కూడా అంటా ఉన్నారు, ఏమన్నా నీకు స్వార్థం పెరిగిందని. ఎస్, ఖచ్చితంగా నా జిల్లా వాసులకు నాకు స్వార్థం ఉంటుంది. నా జిల్లాకు ప్రాముఖ్యత నా పదవిలో ప్రతి శాసనసభ్యుడితో కూడా చాలాసార్లు మాట్లాడుతూ ఉన్నా, అడిగినటువంటి నా చేతనైనటువంటి కూడా అన్ని రహదారులు కూడా మరమ్మతులు చేసి కొత్త రహదారులు ఎప్పుడైనా వచ్చిన ప్రతిసారి జిల్లాకి కూడా ప్రాధాన్యం ఇస్తాము. ఖచ్చితంగా మన సొంత అన్ని యొక్క నియోజకవర్గాలు కూడా సొంత నియోజకవర్గాలుగానే భావించి జిల్లాను ప్రథమ స్థానంలో పెడతానని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినప్పుడు రేపు మనము కడప జిల్లా అంటే మన పక్కనే ఉన్నటువంటి సొంత జిల్లాతో సమానం. మనమందరము తరలి వెళ్ళాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్క యొక్క కార్యకర్త, ప్రతి నాయకుడు, అది మన పెళ్లి, మన పండగ, మనమందరము పోవాలి. మన నాయకుడిచ్చే ఆదేశాలు, మన యొక్క పార్టీ ఇచ్చే ఆదేశాలు అన్ని విని వాటిని కార్యాచరణ పెట్టడానికి మీరు అందరినీ కూడా మళ్ళీ ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ అన్ని చోట్ల అందరికీ కూడా రావాలని కోరుకుంటూ ప్రత్యేక
జిల్లాలో ఉన్నటువంటి రైతులు పొగాకుకు సంబంధించినటువంటిది అక్కడ క్యాబినెట్లో చర్చకు వచ్చినప్పుడు నేను ఫారూక్ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. వారికి అందరికీ కూడా పొగాకు రైతులు ఆందోళన పడవలసిన అవసరం లేదు. ప్రతి బేలు కొంటాము, ప్రభుత్వం తరఫున బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాము. మీరందరూ కూడా ఒక్కటి, అందరూ ఒకేసారి తీసుకువెళితే కొనే వాళ్ళు కూడా వాళ్ళు కొనలేకపోతున్నారు. అదేవిధంగా మేము ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాని మీద వ్యవసాయ శాఖ అధికారి కూడా ఏవైతే పొగాకు కంపెనీలు ఉన్నాయో ఆ పొగాకు కంపెనీలను అందరినీ కూడా పిలిపించి వారు కూడా ఖచ్చితంగా కొంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఒకటే మన వాళ్ళందరూ చాలా మంది కూడా వచ్చేది, ఒకట నాణ్యమైన పొగాకు లేకుండా వాళ్ళకు కొనడానికి వీలు కానిటువంటి పొగాకు తెస్తే కొద్దిగా ఇబ్బంది పడతారు. రైతులు కూడా నాణ్యమైన పొగాకు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా ఒక 10 రోజులు ఎక్కువ తక్కువ అయినా కానీ కూడా ప్రతి పొగాకును కొంటాము. ఎవరు రైతులు అధైర్యపడవలసిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి రైతు సోదరులకు అందరికీ కూడా ప్రతి గ్రామంలో తెలియజేయాలని, ముఖ్యంగా పత్రికా విలేకరులకు కూడా దీనిని పత్రికల ద్వారా ప్రచారం చేయాలని చెప్పి సోదరులు పత్రికా విలేకరులు కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ జరిగే పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం. అదేవిధంగా 25,000 మెట్రిక్ టన్నుల జొన్నలు కూడా కొనడం జరిగింది. ఇక్కడ ఇంకొక 5,000 ఉన్నాయి. ఇక్కడ డైరెక్టర్ ఉన్నాడు, వాటిని కూడా కొనేస్తాం అందరికీ.